హాయ్ అండి, నమస్తే. Welcome to Geetham's kitchen. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. అది క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము శనివారం రోజు హిమాయత్ నగర్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళామండి. దేవుడి దర్శనం చాలా బాగా అయింది. దర్శనం తర్వాత పక్కనే వీళ్ళది టీటీడీ వాళ్ళదే కళ్యాణ మంటపం ఉంటుందండి. ఇక్కడ తిరుపతి నుండి ప్రతి శనివారము లడ్డూలు వస్తాయండి. లడ్డూలు వచ్చేసి చిన్న సైజు వచ్చేసి 50 రూపీస్ ఉంది, పెద్ద సైజు వచ్చేసి 250 ఉంది. మీకు ఎన్ని లడ్డూలైనా దొరుకుతాయండి. ఉదయం పూట వస్తే ఇక్కడ లడ్డూలు తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ క్యాష్ తీసుకుంటున్నారండి. ఎన్ని లడ్డూలైనా తీసుకోవచ్చు. శనివారం అయితే ఇక్కడ ఉంటాయి. అలాగే న్యూ ఇయర్ రోజు వెళ్తే మీకు దేవస్థానంవి క్యాలెండర్లు అలాగే డైరీలు కూడా దొరుకుతాయండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. కళ్యాణ మంటపంలో శుభకార్యాలన్నీ చేసుకోవచ్చండి. అలాగే ఈ గుడి మరియు కళ్యాణ మంటపం మధ్యలో డౌన్లో కార్ పార్కింగ్ ఉంటుందండి. ఆ డౌన్లోకి వెళ్తే మీకు పంచగవ్య అగరబత్తీలు దొరుకుతాయండి. ఇవి కూడా టీటీడీ వాళ్ళయే. అగరబత్తీలు వచ్చేసి చాలా బాగున్నాయండి. నేను కూడా తీసుకున్నాను. ఇవి తిరుపతి నుండి తిరుపతిలో ఉన్న గోశాల నుండి వస్తాయటండి. చిన్న సైజ్ వచ్చేసి 45 ఉంది. పెద్ద బాక్స్ వచ్చేసి 420 రూపీస్ ఉందండి. ఇక్కడ ఓన్లీ ఫోన్పే మాత్రమే యూజ్ చేస్తారండి. అంటే డిజిటల్ అమౌంట్ మాత్రం పే చేయాల్సి వస్తుంది. క్యాష్ డెలివరీ లేదు ఇక్కడ. ఇక్కడ ఒక మేడం గారు తీసుకున్నారండి. ఇది 420 రూపీస్ పెద్ద బాక్స్. స్మెల్ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికన్నా తీసుకోవాలనిపిస్తే ఇక్కడ టీటీడీ వాళ్ళ దగ్గరికి వస్తే టీటీడీ దేవస్థానానికి వస్తే తీసుకోవచ్చండి. ఇవి ఎప్పుడైనా దొరుకుతాయి అగరబత్తులు అయితే. లడ్డూలు మాత్రం మీకు శనివారమే ఉంటాయండి. ఇది నేను తీసుకున్న బాక్స్ అండి. ఇది తిరుపతిలో గోశాల ఉందటండి. ఆ గోశాల నుండి వచ్చే గోమయం నుండి తయారు చేస్తారు.